ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము అత్యంత మెజారిటీతో ఏర్పాటు కావడం జరిగింది. మొన్న 12వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం లోపలికి కూర్చోండి సుదర్శన్, సుధాకర్ లోపలికి కూర్చోండి. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. దాదాపు 24 మంది మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంత్రులు కూడా శాఖలు ప్రకటించినారా, ప్రకటిస్తారా మరి ఏదో
ఈరోజు చేస్తాం.
ప్రకటిస్తారు త్వరలోనే. నిన్నటి దినం ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్కి పోయి ఆయన ఆఫీసులో కూర్చొని 5 సంతకాలు పెట్టడం జరిగింది.
చెప్పిన మాట ప్రకారం
ఒకటి ఉపాధ్యాయుల నియామకము, 2 దుర్మార్గమైన ల్యాండ్ పూలింగ్ చట్టము, మూడు ఈ
అన్న క్యాంటీన్,
అన్నా క్యాంటీను, పెన్షను 4000 రూపాయల పెన్షను,
పెన్షన్లు, స్కిల్ సెన్సస్.
స్టీల్ సెక్స్ అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చడంలో మొదటి మెట్టుగా ముఖ్యమంత్రి అయిన ఒక 24 గంటల్లోనే ఈ చెప్పిన వాగ్దానాలన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇంకా సూపర్ 6 ఉంది, అవన్నీ కూడా క్యాబినెట్ 18వ తేదీ క్యాబినెట్ మీటింగ్ జరుగుతోంది. ఆ 18 క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయాలు తీసుకొని ఏవైతే ఎన్నికల్లో ప్రజలకు చేస్తామని చెప్పడం జరిగిందో అవన్నీ పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్లో ఒక 5-6 నెలల్లోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. మీకు చెప్పిన పెన్షన్ ఇప్పటికే వస్తూ ఉంది. ఇంకా గ్యాస్ సిలిండర్లు కానీ, లేదా నెలకు 1500 ప్రతి మహిళకి ఇచ్చేది కానీ, చదువుకునే పిల్లలకు ఇచ్చే డబ్బులు కానీ, ఇవన్నీ కూడా ఒక 6 నెలల కాలంలోనే పూర్తిగా మరి ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు, మేనిఫెస్టో, సూపర్ 6 అన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే చెయ్యింది, చెప్పిందో చెప్పినేటి కూడా చాలా చేసేదానికి ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టు మీద పోలవరం ప్రాజెక్టు అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని ఒక సంవత్సరము 2 ఏళ్ల కాలంలో పూర్తి చేసి దాని ద్వారా మనము ప్రకాశం బ్యారేజ్కి నాగార్జున సాగర్ కూడా నీళ్లు తీసుకొని వచ్చి శ్రీశైలం నుంచి దిగువపోయే నీటిని మనం నిలుపుకొని శ్రీశైలం ప్రాంతంలో నిలబడ్డ నీరంతా కూడా రాయలసీమకు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వము ఎప్పుడే ఎన్నికల్లో చెప్పిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తుంది. గత ప్రభుత్వం కక్షపూరితమైన చర్యలతో చాలామందిని చంపడము, కొట్టడము, శిరోముండనం చేయడము ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, మనం ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలా, ఎవరో వాళ్ళు చేశారు మనము చేయాల్సిన అవసరం లేదు. పూర్తి సంఘీభావంతో అందరినీ కలుపుకొని పోయి ప్రభుత్వాన్ని మనం నడిపించాలి తప్పక ఓటు వేసిన వారు కానీ వేయని వారు కానీ అందరూ కూడా మనవారే అనే దృక్పథంతో మీరు నడుచుకోండి అని కూడా మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు అనేది ఎక్కడ కూడా మేము పోవాలని అనుకోవడం లేదు. ప్రభుత్వ పరంగా లంచగొండి చర్యలను, క్రికెట్ బెట్టింగులు, మట్కా, జూదం ఇవన్నిటి మాత్రమే వాటి మీద కానీ ఖచ్చితంగా మేము తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ పార్టీకి చేసినాడు ఆ పార్టీకి చేసినాడు అనే దాని మీద ఎవరి మీద కూడా మేము వేరే వారి మీద కక్ష తీర్చుకోవాలనే ఆలోచన మా ప్రభుత్వానికి కానీ మా దానికి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అత్యంత అధికంగా కేవలం 12, 11 సీట్లకే పరిమితం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో ఎన్నికల్లో పోయింటే ఈ ఎన్నికల్లో ఏం జరిగిందంటే అన్ని మూడు పార్టీలు కూడా జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ కలిసిపోయినాయి పూర్తిగా. ఓటు పూర్తిగా ఏ పార్టీకి ఇస్తే ఆ పార్టీకి మళ్ళింది. ఎక్కడ కూడా ఎవరు కూడా ఆలోచించలేరే మనం ఏదో బీజేపీతో తెలుగుదేశంతో కలుసుకున్నామని కానీ జనసేనతో కలుసుకున్నామని కానీ ఎవరు కూడా ఆలోచించి కూడా పూర్తి కలయికతో ముందుకు పోయిన కారణంగానే దాదాపు 174 సీట్లు రావడం జరిగింది. ఇది అత్యంత గర్వనీయ
164.
164 సీట్లు రావడం జరిగింది. ఇది అత్యంత రాష్ట్ర ప్రతిష్టను ఇనుమడింపజేస్తుంది ఈ యొక్క ఎన్నిక, ఇటు ఈ కలయిక. కాబట్టి ఇవన్నీ మనము కేంద్ర ప్రభుత్వంలో కూడా బీజేపీ ప్రభుత్వానికి కావాల్సినంత మెజారిటీ రాలేదు. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మన ఎంపీలు కూడా వాళ్లకు కేంద్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి సహకారం ఉంటుందని మేమందరం ఆలోచిస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల అభివృద్ధి పదంలోకి తీసుకొని పోవాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఆయా గతంలో అధికారుల పాలన ఎక్కడ కూడా ఉండకూడదు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలచే చెప్పదగే ఏదైతే చెప్తామో అవన్నీ చేస్తాం. ప్రజల ప్రభుత్వం ఇది, ప్రజాస్వామ్య ప్రభుత్వంగా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి ప్రజలకు కోరిన మేరకే చేస్తామని కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మరి తొందరలో ఈ డిపార్ట్మెంట్లో ఈరోజు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద పెట్టాం. హౌసింగ్ డిపార్ట్మెంట్ పెడితే ఎక్కడ కూడా ఈ ప్రొద్దుటూరుకి శాంక్షన్ అయిన ఇళ్లలో దాదాపు 23,000 ఇళ్లలో ఎక్కడ కూడా ఒక్క ఇంట్లో కూడా ఇంతవరకు చేరలే ఎవరు కూడా.
కొద్దిగా రూపు లెవెల్కి వచ్చి రూపు పడినాయి కానీ కొన్ని ఇళ్లలో ఎవరు చేరలే. శాంక్షన్ అయిన ప్రతి ఇల్లు ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పేదవానికి ఇల్లు కట్టేయాలనే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం ఎక్కడ కూడా నెరవేరలే. పైగా సెంటు స్థలంలో పెట్టిన కారణంగా సెంటు స్థలంలో ఇల్లు సరిపోదని కూడా బెసిరిపించున్నారు. వారందరికీ మౌలిక వసతులు కూడా ఇంకా కొంతమంది కరెంటు కానీ మంచినీళ్ళు కానీ రోడ్డు కానీ అక్కడ ఏర్పడాలి. ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పినాం అందరినీ కూడా. వీళ్ళందరూ కూడా ఏమైందంటే ఒక 6 నెలల కాలం నుంచి ఎలక్షన్లు వస్తాయనేటప్పటి నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇన్యాక్టివ్ అయిపోయింది. ఇల్లు కట్టే వాళ్ళని గురించి బెనిఫిషరీ నుంచి ఇల్లు కట్టుకోలేదని కానీ, లేదా కాంట్రాక్టర్తో కట్టబడే ఇల్లు కట్టించడం కానీ ఇవన్నీ ఏం చేయడం లే. కాబట్టి మళ్ళీ ప్రభుత్వము వాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్ల పైన ఏమాత్రం కూడా అలసత్వం లేకుండా డిపార్ట్మెంట్ యాక్టివేట్గా మోటివేట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా అవుతుంది. త్వరలోనే ఇంకా ఎక్కడన్నా అలసత్వంగా ఉన్న వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి వీళ్ళను పనులకు ప్రేరేపించడం జరుగుతుంది. అంటే ఆర్థిక పరిస్థితి కారణాలు కూడా కొంతవరకు ఉన్నాయి. అంటే బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఈ బిల్లులు పెండింగ్, హౌసింగ్లో బిల్లులు పెండింగ్ ఉన్నాయి. హౌసింగ్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కరెంట్ వేయడం కానీ రోడ్లు చేయడం కానీ అవి కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ దాదాపు ఈ పెండింగ్ ఉన్న పనులు మనం ఇక్కడ ఆర్టీపీ వేరాడ్లో పెన్నా మీద బ్రిడ్జి జరుగుతుంది. అతను కాంట్రాక్టర్ వచ్చి కలిసినాడు. దాదాపు 14 కోట్ల రూపాయల బిల్లులు రాలా, కాబట్టి నేను పని చేయలేనంటాడు. కాంట్రాక్టర్ కూడా ఎవరన్నా 10 రూపాయలు సంపాదించుకోవాలని వస్తాడు, మరి బిల్లులు చెల్లించకపోతే అతను కూడా పని ఎక్కడ చేస్తాడు, చేయలేడు. కాబట్టి దానిని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్లో డబ్బులు ఇల్లు కట్టుకునే మందికి ఎంతమందికి డబ్బులు రావాలా, ఇటువంటి అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసే వాళ్ళకి ఎంత డబ్బులు రావాలా, ఈ ఆర్టీపీ మీద పెన్నా నది మీద పెట్టే బ్రిడ్జికి ఎంత డబ్బులు రావాలా, ఇవన్నీ కూడా టోటల్గా నేను అసెంబ్లీ సమావేశాలు 19 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నట్టుంది. ఆ అసెంబ్లీ సమావేశాలకు పోయే లోపల ఈ డిపార్ట్మెంటల్లో ఏ ఏ డిపార్ట్మెంటల్లో ఈ డబ్బులు బాకీ ఉన్నాయి అనేది అవన్నీ ప్రభుత్వానికి చేసి డబ్బులు రిలీజ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వము అందరూ కూడా ఎంత భారీ సంఖ్యలో ఆశించి ఓట్లు వేశారో అంతకంటే రెట్టింపు భారీగా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి ఉంటుంది, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంది, అన్ని రకాల అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీ ఈ డిపార్ట్మెంట్ రివ్యూస్ ఇంకా 2-3 డిపార్ట్మెంట్ రివ్యూ చేయాలా. కాబట్టి డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఏమి స్తబ్దతగా ఉన్నాయి, ఎవరు కూడా యాక్టివ్గా లేరు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ ఎవరు కూడా యాక్టివ్గా లేరు. కాబట్టి ప్రభుత్వము ఈ చెప్పింది ఖచ్చితంగా చేస్తాం.
ఏది కూడా ఎనికి వాళ్ళ పొడి చెప్పిన దాంట్లో 2-3 ల్యాండ్ పూలింగ్ చట్టం రద్దు చేస్తామన్నాం, 4000 పెన్షన్ ఇస్తామని చెప్పినాము, మెగా డిఎస్సి పిలుస్తామని చెప్పినాము. ఏ అయితే చెప్పినామో అవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వము, అది ప్రజల ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోయేదానికి మా ముఖ్యమంత్రి ఎప్పుడు వచ్చిపోయి కలిసినా కూడా మీరు రండి, నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను, మీకు అన్ని డెవలప్మెంట్ టాక్టిక్స్ ఏమైనా తీసుకురండి చేద్దామనేది చెప్పడం జరిగింది. అయితే కొంత ఆర్థిక పరిస్థితి అనేది రాష్ట్రంలో కొంత వెనుకబడి ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందనే ఆశతో కూడా ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇది మా పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన మేటర్. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినాడు, నిన్న రివ్యూ చేసినాడు. ఆయన ఏం చెప్పినాడు, మరి ఏదో ఓడిపోయిన బాధలో ఉన్నాడు అనేది కూడా లేకుండా మనం ఇంకా మళ్ళా 5 ఏళ్లలో మళ్ళీ మనమే వస్తాము, మనం ఎంతో ప్రజలకు చేసినామో వాళ్ళు ప్రజలందరూ కూడా తీసుకొని మర్చిపోయినట్టున్నారని చెప్పాడు. ఆయన ఏం నవరత్నాలు తప్ప ఏం చేసినాడు రాష్ట్రానికి అభివృద్ధి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే 2029 సంవత్సరానికి ఆ పార్టీ ఉండదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కలపాలనే ఆలోచన జరుగుతూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలతో కూడా కొంతమందితో మాట్లాడడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ 2029కి ఏమి ఉండదు, రౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఆయనంగా ఏదో ఆశాభావంతో ఆయనంగా ముఖ్యమంత్రి అనుకునే ధోరణిలో ఇంకా కూడా మాట్లాడుతున్నాడు కదా. ఇంకా కొంతకాలానికి ఎవరైతే ఇప్పుడు ఆయనకు ముఖ్యమంత్రిగా ఉండే సౌకర్యాలన్నీ లేకుండా పోయిన కొంతకాలానికి ఆయనకు తెలుస్తుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 2029 తర్వాత మళ్ళీ రాజకీయాలలో ఎన్నికల్లో నిలబడే పరిస్థితులు ఉండదు. ఈ పార్టీ రౌండ్ అప్ అయిపోతుంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాడు. అందుకు సంబంధించిన పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ప్రెసిడెంట్తో కూడా మాట్లాడడం జరుగుతుంది.
గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎలక్షన్ల వాగ్దానాల్లో ఏవైతే చెప్పినాడో, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకము నిరుద్యోగులకు ఉత్సాహాన్ని తెచ్చేటువంటి విధంగా ఉద్యోగ కల్పనకు తప్పకుండా మొట్టమొదటి సంతకం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారమే డిఎస్సి 16,437 పోస్టులను నిన్న మొట్టమొదటి సంతకం చేసి రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఏవైతే ఆ రోజు చెప్పడం జరిగిందో మిగతావి కూడా పెన్షన్ 4000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 4000తో పాటు ఈ 3 నెలలకు 1000 1000 1000 3000 కలిపి 7000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని రావడం జరిగింది. ఆ టైటిలింగ్ యాక్ట్లో వచ్చేసి భూమి మందైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటుంది దాని మీద. అది పద్ధతి కాదు. నీ భూమి నీ బొమ్మే ఉండాలా, నీ ఫోటోలు ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారంగా ఆ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా స్కిల్ వాటి మీద కూడా సెన్సస్ దాని మీద కూడా సంతకం చేయడం జరిగింది. ఈ విధంగా ఏమైతే చెప్పినాడో నేను ముఖ్యమంత్రి అయితేనే 5 సంతకాలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. 5 సంతకాలు చేయడం జరిగింది. ఇవే కాకుండా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో తప్పనిసరిగా ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేటువంటి శక్తి సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి మనం అనుకున్నాం. తప్పనిసరిగా తొందరలో అనేది నిరూపితమవుతుందని కూడా మేమైతే అనుకుంటా ఉన్నాం. Thank you.